చర్చిలో దేవుడు లేకపోతే మన ప్రార్థన ఎవరంటారు? చర్చిలో దేవుడు లేకపోతే మన బాధలు ఎందుకు పోతాయి? మనం పిచ్చోళ్ళమా, తెంగరోళ్ళమా? మనం ఎందుకు వస్తున్నాం చర్చికి? ఆరాధనకు వచ్చి మనం మోకరించి అయ్యా అని గుండె బాదుకుని, నాకు ఈ రోగం ఉంది, ఈ బాధ ఉంది, ఈ శోధన ఉంది, నాకు తీర్చు, నా అప్పులు తీర్చు, నా గర్భాన్ని ముట్టు, అప్పులు తీసే. ఎందుకు అడుగుతున్నాం మనం? ఆయన వింటున్నాడని ఒక నమ్మకం, ఆయన ఆలోచించి మన పట్ల చేయాల్సిన కార్యం చేస్తాడని ఒక నమ్మకం. మనకి దారులన్నీ మూసుకుపోయి ఉంటాయి కాబట్టి మనకు కనబడవు. దేవుని దగ్గరకు వస్తే మన దారులు ఏమవుతాయి? తెరవబడతాయని ఒక నమ్మకం. మొన్నెక్కడో జరిగిందండి, ఒక తల్లట ఉన్నట్టుండి కుడి చేయి పడిపోయిందంటండి ఆవిడకి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందంట. డాక్టర్ గారు, నా కుడి చేయి మొత్తం పడిపోయింది, నా కుడి చేయి పనిచేయట్లా. ఆయన టెస్ట్లన్నీ చేసి, అమ్మా మొత్తం లోపల నరాలన్నీ చచ్చి పడిపోయాయి, మొత్తం ఇంకా చెయ్యి పడిపోయింది, నేను ఎన్ని మందులు రాసినా నీ చెయ్యి మరలా తిరిగి రాదు, అటువంటిదిగా నీ చెయ్యి వ్యాధి వచ్చింది కాబట్టి నేను ఏ మందు రాయదలుచుకోలేదు, ఇక నువ్వు వెళ్ళొచ్చమ్మా అన్నాడంట. ఆమె డాక్టర్ గారి కాళ్ళ మీద పడి, ఏమండి ఎంత డబ్బైనా నా ఇల్లంతా అమ్మితే ఎంత డబ్బు వస్తుందో డబ్బంతా పట్టుకొచ్చి మీకు అప్పచెప్తాను, నా చెయ్యి బాగు చేయండి, నలుగురిలో నేను సిగ్గుపడలేను, నలుగురిలో నేను అవమానం పొందలేను, ఇప్పుడు మీరు బాగు చేయకపోతే నా బ్రతికింతే అని ఏడుస్తూ తన ఇల్లంతా అమ్ముతానని చెప్పి ఆ డాక్టర్ గారి కాళ్ళ మీద పడి ఏడిస్తే ఒకటే మాట అన్నాడంటే, ఎంత ఏడవనివ్వండి ఆమె, ఎంత రోధించనివ్వండి, కేకలైనవ్వండి, ఇదిగో చెప్తున్నాను కదమ్మా, నా దగ్గర మందు లేదు, ఇక నీ చెయ్యరాదు, ఇంకా నువ్వు వెళ్ళంతే, నేను ఏ ట్యాబ్లెట్ రాయలేనని చెప్పాడు. ఇంకా ఏడుస్తూ వచ్చిందండి. వస్తుంటే ఇల్లు పక్కనేనంటండి, వాక్యం వింటుందంట. చర్చి పక్కనే తన ఇల్లు, కానీ ఎప్పుడు చర్చికి వెళ్ళాలా, కానీ వాక్యం వింటుందంట. ఏమని వింటుందంటే, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను పొందిన దెబ్బల వల్ల నీకు ఆరోగ్యం కలిగిద్ది, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది, నన్ను అడిగితే నేను నిన్ను బాగు చేస్తాను. ఈ మాటలంట పక్క నుండి వింటుందట. ఆమె వాక్యం అంతా విందంట. వాళ్ళ దేవుడు నాతోనే మాట్లాడాడేమో, ఏ డాక్టరు నువ్వు బాగవుతావని చెప్పలేదు, ఏ డాక్టరు నాకు మందు రాసివ్వలేదు, అయితే భగవంతుణ్ణి ఆనుకోవాలని ఆ రోజు ఏం చేసిందో తెలుసా? ఆ రోజు నుంచి అందరూ పడుకున్నాక రాత్రి పదకొండు గంటలకట ఒక్కదే లేచి చర్చ్ బయట తాళాలేసి ఉంటాయి కదా, మెట్ల దగ్గర మోకరించి ఏడవడం ప్రారంభించిందంట. ప్రభువా, పాస్టర్ గారు చెప్పారు నువ్వు బాగు చేస్తావంట, నువ్వు తప్ప ఎవరు లేరంట, నీవే నన్ను ఈ కుడి చెయ్యి లేపి నన్ను సాక్షిగా నిలబెట్టు ప్రభువా. ఎప్పుడు నిన్ను నమ్మలేదు, నువ్వెవరో నాకు తెలీదు, కానీ పాస్టర్ గారు చెప్తే నేను విన్నాను. ఒక్కసారి నన్ను బాగు చేసి నన్ను లేపవా, నా కుడి చేయిని బాగు చేయవా అని అలాగే చర్చి బయట ఏడుస్తూ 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 ప్రార్థన చేసుకునేదట. అలా కొన్ని రోజులు గడిచేసరికి ఒకరోజు ఇంచుమించుగా అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట మధ్యలో ఏడుస్తా గేటు దగ్గర అలాగే ఉందట. ఒక దేవుని దూతటండి ఆకాశము నుండి దిగట ఒక మాట చెప్పిందంట. అమ్మా, ఇన్నాళ్ళు నువ్వేడుస్తూ చేసిన నీ కన్నీరంతా దేవుడు బుడ్డిలో దాచాడు, నీ ప్రార్థనగా ఆయనకు వినబడింది. ఇదిగో ఇప్పుడే ఆయన స్వస్థత నీ చేతిపైకి దిగుతున్నది అనగానే సడన్గా తన చెయ్యి చచ్చు పడిపోయి పడిపోయి డాక్టర్ చేత విడవబడిన ఆ తల్లి క్షణంలో తన చెయ్యి మామూలుగా వచ్చిందటండి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తింది, చూసుకుంది, దించింది, అన్ని యాక్టివిటీస్ చాలా బాగున్నాయి. అప్పుడు అనుకుంది, నా ప్రభు నన్ను నిశ్చయముగా బాగు చేశాడు, నా ప్రభు నన్ను స్వస్థపరిచాడు. ప్రభు ఉన్నారు, మందిరములో దేవుడు ఉన్నాడు. మందిరం దగ్గరికి వస్తే బాధలు పోతాయి. డాక్టర్ దగ్గర ఏడ్చిన డాక్టర్ నా కన్నీరుని చూడలా, నా కన్నీటి చుక్కను పడేయకుండా కాపాడి నిలబెట్టింది నజరేయుడైన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. ఈ మధ్యాహ్నం వాక్యం వింటున్న తల్లి, సహోదరుడా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ రోగముతో నువ్వు బాధపడుతున్నావో, ఏ బాధతో నువ్వు ఉన్నావో, ఏ సమస్యతో నువ్వు ఉన్నావో, చెప్పుకోలేని ఏ పోరాటాలతో ఏడుస్తున్నావో, ఒకవేళ నాకు దిక్కు ఎవ్వరు లేరని ఈ మందిరంలో కూర్చుని ఒకవేళ ఏడుస్తున్నావా, నాకు ఈ వ్యాధి తగ్గదు అని ఎక్కడైనా ఉండి వాక్యం విని నువ్వు బాధపడుతున్నావా, ఎవరు చెప్పారు? దేవుడే నిన్ను బాగు చేస్తాడు, దేవుడే నీకు ఆరోగ్యం ఇస్తాడు, దేవుడే మరలా నిన్ను లేపుతాడు, దేవుడే నీ రుణాలు తీసేస్తాడు, దేవుడే నీకు శక్తినిస్తాడు, దేవుడే నిన్ను లేపగలడు. అదే పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే దేవుని సన్నిధిలో శక్తి ఉన్నది, దేవుని సన్నిధిలో బలము ఉన్నది, దేవుని సన్నిధిలో ఆమె కన్నీటిని జ్ఞాపకం తెచ్చుకున్న దేవుడు మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక కన్నీరు కార్చేడు, ఆ కన్నీరు విలువ కూడా ఉండదండి. అది కింద పడిపోద్ది, ఆరిపోతుంది. కనీసం ఏడుస్తున్నావా అని తుడిచరు, ఏడుస్తున్నావా అని నిన్ను ఆదరించరు. కానీ నీ కన్నీటి బొట్టును జ్ఞాపకం చేసుకున్న వాడు ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే. హల్లెలూయా.